హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. R Venugopal astro channel 1 ద్వారా sravanam subhapradam అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు శ్రావణ మాసపు విశిష్ట శుభాభినందనలు. ఈరోజు మనము శ్రావణ బహుళ చతుర్థి రోజు ఆచరించే సంకటహర గణపతి వ్రతం గురించి వివరాలు తెలియజేసుకుందాం. ముందుగా మనం ఆ సంకటహర గణపతిని ప్రార్థనాపూర్వక నమస్కారంతో ఆహ్వానించుకుందాం. ఆధార చక్రాబ్జ కృతాదివాసం సహస్ర చక్రస్థిత ధీప్రకాశం ఆద్య ప్రపూజ్యం ప్రణతార్తినాశం నమామి సంకష్టహరం గణేశం. అంటే ఆధార చక్రాబ్జ కృతాదివాసం, ఆధార చక్రము మన షట్చక్రాలలో ముఖ్యమైనది మూలమైనదైన మూలాధార చక్రమందు సదా ఎల్లప్పుడూ నివసించువాడు, అధిష్ఠించి ఉండువాడు అయిన ఆ సంకటహర గణపతిని సహస్ర చక్రస్థిత ధీప్రకాశం, సహస్రార చక్రములో ఉన్న జ్ఞానాన్ని వికసింపజేయువాడు, ప్రకాశింపజేయువాడు నాకు ఆ సంకష్టహర గణపతిని ఆద్య ప్రపూజ్యం మొట్టమొదటిగా ప్రార్థించదగినవాడు, అంటే మొట్టమొదటిగా పూజ చేయదగినవాడు, ప్రణతార్తినాశం నమస్కరించినంత మాత్రము చేతనే మన యొక్క సంకటాలను బాధలను నివారించువాడు నువ్వు సంకష్టహర గణపతిం, ఆ సంకటహర గణపతిని నమామి సంకష్టహరం గణేశం, ఆ సంకటహర గణపతిని నమస్కరించుకుందాం. సంకటహర గణపతి, దీన్నే సంకష్టహర గణపతి, సంకటనాశన గణపతి వ్రతం అంటాం. సంకట అంటే ఆపదలు, ఆటంకములు, కష్టములు. సకల ఆటంకములను కష్టాలను మనకు తొలగించి మనం నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో విజయాన్ని చేకూర్చడానికి ఈ సంకటహర గణపతి వ్రతాన్ని ఆచరిస్తాము. ఉదాహరణకు విద్య, ఉన్నత విద్యను అభ్యసించడానికి, ఉన్నత విద్యను పొందడానికి జరిగే ఆటంకాలు, అట్లాగే ఉద్యోగం పొందడానికి, ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించడానికి, అట్లాగే వివాహము జరగడానికి, వివాహ జీవితంలో మంచి ఫలితాలు పొందడానికి, ఆటంకాలను తొలగించడానికి, అట్లాగే సంతానాన్ని లేనివారు సంతానం పొందడానికి, సత్సంతానాన్ని పొందడానికి, సంతానానికి ఎటువంటి అడ్డంకులు కలగకుండా మంచి అభివృద్ధిలో పయనించడానికి ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. విశేషించి ఈ శ్రావణ బహుళ చతుర్థి నుంచి ఈ వ్రతాన్ని ఆరంభించి ఒక సంవత్సరం పాటు ఆచరించడం ఎంతో మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అట్లాగే ఈ శార్వరినామ సంవత్సరంలో ఒక అధిక మాసము కూడా రావడం వల్ల ఈ శ్రావణ మాసంలో ప్రారంభించేవారు విశేషించి 13 సార్లు ఈ వ్రతాన్ని జరుపుకునే అవకాశం ఉంటుంది. విశేషించి 27 నక్షత్రాల్లో 13వదైన హస్త నక్షత్రానికి గణపతి అధిపతి. అంత విశిష్టమైన ఈ 13 సంఖ్యతో కూడి ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మరిన్ని మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ వ్రతం ఆచరించే విధానం ఎలా ఏర్పడింది అంటే, పూర్వము సృష్టికర్త బ్రహ్మ తన సృష్టిని ప్రారంభించే సమయంలో అనేకమైన విఘ్నాలను ఎదుర్కొంటాడు. ఈ విఘ్నాల నుంచి అధిగమించడం కోసం శ్రీ మహావిష్ణువును ప్రార్థించినప్పుడు ఆయన వీటికి అధిపతి అయిన గణపతిని ప్రార్థించి ఈ విఘ్నాలను పోగొట్టుకోమని తెలియజేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవు గణపతిని ప్రార్థించడం ద్వారా గణపతి మాఘ బహుళ చతుర్థి రోజు సంకటనాశన గణపతి రూపంతో స్వామివారిని అనుగ్రహించి సృష్టి కార్యంలో వచ్చే ఆటంకాలను తొలగే విధంగా అభయమిస్తాడు. ఆ రోజు నుంచి ఈ శ్రావణ ప్రతి మాసంలో వచ్చే బహుళ చతుర్థి రోజు సంకటనాశన గణపతి వ్రతాన్ని ఆచరిస్తున్నాము. సరే, బ్రహ్మదేవుడికే ఈ ఆటంకాలు వచ్చి తపస్సు చేసి ఈ వరాన్ని పొందవలసి వచ్చింది. సామాన్య మానవుల పరిస్థితి ఏంటి అని ముక్కోటి దేవతలు వేడుకున్నప్పుడు ఎవరైతే ఈ బహుళ చతుర్థి రోజు సంకటనాశన గణపతి వ్రతాన్ని ఆచరిస్తారో సంకటనాశన గణపతి స్తోత్రం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామార్థ సిద్ధయే అనే ఈ స్తోత్రాన్ని విశేషించి పఠిస్తారో, ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి జీవితంలో కలిగే అన్ని ఆటంకాలు తొలగి మంచి శుభ ఫలితాలు పొందుతారని వరంగా ఇచ్చాడు. ఆనాటి నుంచి ఈ వ్రతం ప్రసిద్ధి పొందింది. అలాగే ఈ శ్రావణ బహుళ చతుర్థి నుంచి ప్రారంభించి ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ప్రతి ఒక్కరూ మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. విశేషించి ఈ వ్రతం ఆచరించేవారు ముందు రోజే అనుష్ఠానంలో చెప్పుకొని ఈ వ్రతం ఆచరిస్తామని ప్రాతకాలంలో లేచి కాలకృత్యాలు చేసుకుని నిత్య పూజ కార్యక్రమం ఆచరించిన తర్వాత గణపతికి విశేషించి ఒక చేతి రుమాల వంత సైజు ఒక ఎర్ర వస్త్రంలో 21 రూపాయి బిళ్ళలను ముడుపులాగా కట్టి యోమేదక సహస్రేణ వాంఛిత ఫలమాప్నోతి అంటే ఎప్పుడైతే నాకు మనం ఈ ఆటంకాల బారి నుంచి తొలగాలని ఈ కోరికలు కోరుకుంటామో ఈ కోరికలు అన్నీ నెరవేరిన తర్వాత గణపతికి 1000 మోదకాలతో అర్చన చేసి ఈ హోమం చేస్తామని మనం చెప్పుకోవడం ద్వారా ఈ అన్ని కోరికలను నెరవేర్చుకోవచ్చు. మనం ఎప్పుడైతే ఈ కార్యక్రమం ఈ కోరికలన్నీ నెరవేరుతాయో అప్పుడు గణపతికి మనం విశేషించి ఈ హోమం చేయడం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు. అందుచేత ఈ సంకల్పం చెప్పుకొని ఈ పూజ ప్రారంభించాలి. తదుపరి మధ్యాహ్నం అంతా ఈ ఉపవాసం, ఆ రోజంతా ఈ ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష కాలంలో విశేషించి గణపతిని అర్చించి ఏకవంశతి నామాలతోటి ఏకవింశతి పత్రాలతోటి పూజించి అష్టోదశ నామార్చన కావించిన తర్వాత దుర్వాయుగం అంటే గరిక, చిన్న గరిక పూజ అంటే పూల జాతులు తెచ్చి పూజింప కోరబోడు గరిక పూజతోటి గనుడవుడు తాను అంటే ఎక్కువ పూల జాతులు తెచ్చి పూజించమని కోరాడు. కేవలం చిన్న గరిక పూజలు గడ్డి పరకలతో తెచ్చి పూజించినా ప్రసన్నుడయ్యి మంచి వరాలు ఇస్తాడు గణపతి. అలాంటి గణపతికి దుర్వాయుగ్మము, యుగ్మము అంటే జంటగా ఉన్న గరిక పరకలతోటి విశేషించి మనం 21 నామాలతోటి గణపతి ఓం గ్లౌం గణపతి నమః అని అర్చిస్తూ ఈ గరికతో మనం పూజించినట్లయితే విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతాము. అట్లాగే దీని అనంతరము ఈ పూజానంతరము స్వామికి విశిష్టంగా కుడుములు, ఉండ్రాళ్ళు, కొబ్బరి ముక్కలు, అట్లా అటుకులు, బెల్లము, ఇలా వడపప్పు, పానకం అంటే నైవేద్యంగా సమర్పించి తదనంతరం నక్షత్ర దర్శనము, చంద్ర దర్శనము చేసిన తదుపరి ఈ ఉపవాసాన్ని విరమించడం మంచిది. ఈ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు తమకు జీవితంలో ఎదురయ్యే అన్ని ఆటంకాలను ఎదుర్కొని మంచి శుభ ఫలితాలను పొందుతారు. విశేషించి ఈ శ్రావణ మాసము శ్రావణ బహుళ చతుర్థి రోజు అంటే రేపు శుక్రవారం నుంచి ఈ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించి మంచి శుభ ఫలితాలు పొందగలరని ఆశిస్తున్నాను. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావతీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. విశేషించి ఈ వ్రతాన్ని మన సాయిబాబా మందిరంలో వేంచేస్తున్న గణపతికి ప్రతి సంకటహర గణపతి చతుర్థి రోజు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాము. విశేషమైన పూజలు నిర్వర్తిస్తున్నాము. అట్లాగే ఈ పూజలు నిర్వహించదలిచిన వారు స్వయంగా సంప్రదించవచ్చు. కింద డిస్క్రిప్షన్లో మనకు ఈ ఫోన్ నెంబర్ వివరాలు ఇస్తాను. సంప్రదించిన వారు ఈ వ్రతంలో పాల్గొనవచ్చు, నిర్వహింపజేసుకోవచ్చు.